Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఆరవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అనేది మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ముఖ్యంగా మరి ఈ వీడియో వచ్చి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళ కానివ్వండి, మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పర్లేదు, మంచి సైజులతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. మరి మనమైతే మొదటిగా ఈ రోజు ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి ఇది ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఏనా మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి అరవై చెప్తాను.
ఒకటి అరవై. ఫ్రెండ్స్, ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలు అని చెప్తున్నా. మరి పళ్ళు
వాళ్ళు ఆరు బళ్ళు మలపలన్నా.
యాది మలుపులతో ఉందా
ఇది ఆరు మలపలు, ఇది ఆరు బళ్ళు.
ఫ్రెండ్స్? మరి కుడివైపు కానీ కేవలం ఆరు పళ్ళతో, ఎడమ కానీ మలుపులతో ఉన్నాయట. బాబోతేనా గెలలో భరోసా గ్యారంటీనా చేద్దానికైతే?
కట్టి చూపిస్తా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాలుగు ఆలోచన గుర్తున్నది.
అలసంది గుత్తి గ్రామం, మాదనే మండలం, కర్నూలు జిల్లా.
మండలం
ఇది ఒక కాడేనే ఇంకేం పట్టుకొచ్చినారా ఈ వారం?
ఇది ఒకటే.
ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒక్కొక్కటే. రైట్. మీ పేరు?
సోమలింగ.
సోమలింగ. మరి బేరం ఖచ్చితంగా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది, తగ్గుతుంది అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు వస్తే మాత్రం. మీ నెంబర్ చెప్తానా? మొబైల్ నెంబర్ చెప్తున్నా.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై ఆరు. ప్లస్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మంచి సైజు గల దేశపు సీమ అని చెప్పుకోవచ్చు. మరి వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. మీరు చూస్తున్నారు వెనక భాగాలు, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఎన్ని పళ్ళతోనైనా కలిపినాయన్న?
లేదు లేదు నువ్వు అడగద్దు. కడాలు మలుపులు
మలుపులతో ఉన్నాయా? ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి లైన్లో ఉన్నటువంటి మరి మలుపులతో ఉన్నటువంటి మరి దేశపు సీమలో కానీ వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నా. మరి మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మనది?
అలసంద గుత్తి.
అలసందగుర్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లానే.
అదను కర్నూలు.
రెండు సేమా సపరేటా?
సేమే, సపరేట్ సపరేట్, వేరే వేరే. అంత ఒకటే ఊరే.
వాళ్ళ వాళ్ళు మేమేనే ఏరే ఏరేనా?
వేరే వేరే.
మరి మీరు ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడే బాబు తన గిల్లలో గ్యారంటీ.
గెల్లలు కట్టుకొని చూపించు.
మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. మీ నెంబర్ ఏమని చెప్తాను?
నంబరా అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు. మరి ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేటు, ఒకటి ఇరవై పైననే.
ఏ పైన ఒకటి ఇరవై
ఇరవై పైన వస్తే మాట్లాడుకోవచ్చు, అటుకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
అటు ఇటు ఉండొచ్చు. బేర బేర ఫిక్స్ అనేది.
అదే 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 రైట్. ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు ఈ వారం. అబ్బా ఏదులు పట్టుకొచ్చినావా తీసుకునే క్యాష్ నిండే సొంత ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా? మనమేనా? ఎన్ని పళ్ళతో కలిపినాయన? కలిపానా? ఏం చెప్తారు కాడి రేటు? రేటు ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు కానీ వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు. మరి మరి చూస్తున్నారు
చెప్తాంలే ఇప్పుడు.
చెప్తారా? బాబోతారా గెలలు మరి?
బాగా పోతావి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంగుత్తి.
అలసందగుత్తి గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. మరి చేద్దానికి అయితే గట్ల గ్యారంటీనే? ఎవరైనా రైతులకి ఇంటికి కట్టుకొస్తే గిల్లలు కట్టి చూపిస్తారా?
చేద్దాం గ్యారంటీ. రెడీ.
మీ పేరు?
బసవరాజు.
బసవరాజు. మరి ఇదొక్క కాడే ఇంకా పట్టుకొచ్చినారా? ఇదొక కాడేనే ఇంకా పట్టుకున్నారు?
ఇది ఒక్కడే
ఇదొక్క కాడేనే. మరి ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేట్, ఒకటి ఇరవై పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు.
పైనే మాట్లాడుకోవచ్చు.
ఇరవై పైన మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్ తొంభై మూడు నలభై ఏడు డబల్ ఆరు తొంభై లాస్ట్ ఇరవై తొమ్మిది.
తొంభై మూడు నలభై ఏడు డబల్ ఆరు తొంభై ఇరవై తొమ్మిది.
ప్లస్ మరి కాంటాక్ట్ చేసుకోండి. మరి అన్న చెప్పాడు కదా నెంబర్ అయితే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నట్టు అలేకర్ దేశపు సీమ ఎద్దులు ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో అయితే చేసాము. ఇంకా చూడడం అయితే వెళ్ళి చూడండి. మరి మంచి సైజు గల అలేకర్ దేశపు సీమ దూడలు ఆరపలతోనే ఉన్నాయి, ఇవి అరపలతోనే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం ఆరుపళ్ళ దేశపు సీమ దూడలు మరి కనిపిస్తున్నాయి కదా, ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఆరుపలతోనే ఉన్నాయన. ఏం చెప్తారా కడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైవేట్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకి చెప్తున్నారు. ప్రస్తుతం అయితే రెండు జతలు తెచ్చారట. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కమర్షియల్.
కమ్మర్చేడు గ్రామం, మాసిపురం మండలం, మాధవనే, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు ఆలూరు మండలం.
ఇంకో జత అండి అది
ఆడ వచ్చేస్తున్నా.
పెద్దని పట్టుకునేవే. వ్యాపారమా రైతులా?
లేదు, రైతులు.
రైతులేనే. గిలాలు బాబోతానా? మంచి పోతాయా? భరోసా బాగున్నాయి ఇవి? బాబోతాయా? ఇప్పుడు వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేటు, ఇరవై లోపల ఏమైనా వచ్చినా పైన ఇరవై పైన మాట్లాడుకోవచ్చు.
ఏ పైన.
మీ పేరు?
పరిషత్.
పరిచయం. మీ నెంబర్ చెప్తాను.
అరవై మూడు
అరవై మూడు
జీరో నాలుగు
జీరో నాలుగు పదకొండు నలభై ఐదు.
పదకొండు ఐదు కాదు నలభై ఐదు ఇది పదకొండు రెండు ముప్పై.
సారీ ఫ్రెండ్స్, మరి నలభై ఐదు పదకొండు రెండు లాస్ట్ ముప్పై. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఆ జతతో పాటు మరి ఈ జత కూడా అనువేనట. ఈ రాత్రి ఫకీరప్ప అన్నవి. ఫ్రెండ్స్ మరి మరి ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మరి ఇక్కడ గోధుమలో వాడిస్తే దిట్టంగా ఉన్నాయి కదా, మరి వీడియో కాంటాక్ట్ చేద్దాము. Thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.